కూడా ఎక్కడికి వెళ్ళవద్దని కోరారు. అందరూ కూడా వేచి ఉండవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
సార్ పద్మనాభం రండి సార్. తిరిగారు వస్తున్నాను సార్. బాబు ఆన్ చేయి. సరే సార్ సార్ ఎలా వచ్చాను సార్? తర్వాత పద్మనాభం గారు ex minister and very senior leader. మేము పరిచయం చేస్తున్నాం సార్. సార్ చంద్రశేఖర్ రెడ్డి గారు, ఆయన యనమల కృష్ణ గారు, మురళీరాజు గారు, ఈయన దవులూరి దొరబాబు గారు sir, ex housing corporation chairman and Peddapuram incharge. ఈయన is very renowned person, మీకు తెలుసు. ఎక్స్ ఎమ్మెల్యే రామచంద్రరావు ప్రత్తిపాడు ఇన్ఛార్జ్.
తమ్ముడు తమ్ముడు ఓయ్ అందరూ గెలకొడతారండి అలా
ఓకే, యనమల కృష్ణుడు గారు అండి, సత్యనారాయణ గారు,
మున్సిపల్ చైర్మన్ పిఠాపురం.
మా దాడిశెట్టి రాజా గారు ఎక్స్ మినిస్టర్ అండి, తుని ఇన్ఛార్జ్, మా ఎక్స్ ఎంపీ గారు పిఠాపురం ఇన్ఛార్జ్, అనంతబాబు గారు ఎమ్మెల్యే, ఆయన కొత్త కుమార్ గారు జెడ్పీటీసీ గారు, రామ్జీ గారు the son of Narasimha గారు అండ్ జగ్గంపేట ఇన్ఛార్జ్, మా ఎక్స్ మేయర్
లైట్ కొంచెం అదర జరగండి, లైట్ కొంచెం లోనికి వెళ్ళండి. మనం ఒక స్టెప్ వెనక్కి వెళ్దామా?
ప్రసన్న గారు. ఇంపార్టెంట్ లీడర్స్ అందరూ వచ్చాము సార్.
కొంచెం చేతి సార్
టూ మినిట్స్ మీకు ఎక్స్ట్రా చేస్తాను సార్.
అన్నా, నీ సెల్ వచ్చేస్తుంది అన్నా.
గౌరవ ఎక్స్ చీఫ్ మినిస్టర్ అండ్ మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మీ దగ్గరికి వచ్చాం సార్. ఈరోజు ప్రధానంగా ఏంటంటే రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మేము ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్గా రైతుల కోసం ఒక డెడికేటెడ్గా సిస్టమ్స్ని డెవలప్ చేసి అది కూడా ఫుల్ ప్రూఫ్గా చేసి చేసిన విషయం మీకు కూడా తెలుసు. ఇవాళ ఏదైతే పెట్టుబడి సాయం వైఎస్ఆర్ రైతు భరోసా ఇచ్చేవాళ్ళమో అది ఆపేశారు sir. Twenty thousand rupees per ఫార్మర్కి ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు చేసిన ప్రామిస్ నిలబెట్టుకోలేదు. తర్వాత మన దగ్గర ప్యాడీ పర్చేస్ కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయని మా దృష్టికి రైతులు వస్తున్నారు.
ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో?
ఇవాళ ప్యాడీ ప్రొక్యూర్మెంట్కి వచ్చేటప్పటికి మెయిన్ ఇవాళ ఎంఎస్పి కన్నా చాలా అండర్ రేట్కి కొంటా ఉన్నారు sir, thirteen hundred fourteen hundred.
ఇక్కడ మాత్రం స్పెసిఫిక్ మెయిన్ డీటెయిల్ ఉన్నాయి మీ దగ్గర?
మీకు స్పెసిఫిక్గా కావాలంటే ఇమీడియట్లీ
స్పెసిఫిక్ ఇస్తే కొంచెం బెటర్ అవుతుంది.
ఇస్తాం సార్. ఒకటి ఏంటంటే ప్యాడీకి సంబంధించి రేట్ రావట్లేదు. రెండోది మాయిశ్చర్ కంటెంట్కి సంబంధించి సెవెంటీన్ పర్సెంట్ అలౌడ్, కానీ వాళ్ళు ఏం చెప్తారు ట్వంటీ ఉంది ట్వంటీ ఫైవ్ ఉందని చెప్పి వాళ్ళు ఈ కాస్ట్ కటింగ్ పెట్టేస్తా ఉన్నారు సార్
వైల్లో ఉన్నాం.
రైస్ మిల్లర్స్.
రైస్ మిల్లర్స్. పర్టికులర్గా ఇక్కడ మిడిల్ మ్యాన్ పెరిగిపోయారు సార్. మిడిల్ మ్యాన్ ఇంతకుముందు లేదు సార్.
ఆర్బీకే నుంచి చేసేవాళ్ళం. మిడిల్ మ్యాన్ మొత్తం పెరిగిపోవడం వల్ల దానివల్ల ఏమైందంటే రైతు కూడా ఈ గన్నీస్ లేవని ఇవన్నీ ప్రాబ్లమ్స్తో వాడు కూడా ఎంతో కొంతకి ఇచ్చేద్దామనే ఫీలింగ్ వచ్చారు. That season ఒకటి బాగాలేదు సార్. దానివల్ల మీరు ఇమీడియట్ కొంచెం దాని మీద దృష్టి పెట్టమని చెప్పి మేము అందరం రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. తర్వాత వచ్చి మేజర్గా
అట్లీస్ట్ ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ నా పరిధిలో ఉంది. మీరు ఇమీడియట్లీ డైరెక్ట్లీ ఇష్యూ చెప్తే ఆ స్పెసిఫిక్ ఇంటర్వెన్షన్ కూడా చేస్తాము సైమల్టేనియస్గా.
మీ పరిధిలో ఉంది సార్. ఎస్ సార్, ఈ కౌలు రైతులది కూడా సేమ్ ఇష్యూ ఉంది సార్. నెక్స్ట్ వచ్చి ఈ ఆర్బీకేస్ని చేయట్లేదు సార్, రన్ చేయట్లేదు. అది కూడా ఇమీడియట్గా రెస్టరీ చేయాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం సార్. ఈ ఫ్రీ ఇన్సూరెన్స్ కూడా ఆపేశారు సార్ కంప్లీట్గా. గవర్నమెంట్ మేము డిమాండ్ చేస్తున్నాం సార్. జగన్ గారు ఎలా అయితే ఫ్రీ ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చారో. And we have some demand sir. రైతులకి ట్వంటీ థౌజండ్ రూపీస్ పెట్టుబడి సాయం ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలి. సూపర్ సిక్స్ హామీస్ నిలబెట్టుకోవాలి. ధాన్యానికి కనీస మద్దతు ధర ఇవ్వాలి. దళారీ వ్యవస్థ ఎక్కువైపోయింది సార్ బాగా, దాని మీద మీరు దృష్టి సారించి తీయాలని. తడిసిన రంగుమారిన ధాన్యం ఉంటే కూడా కొనుగోలు చేయాలి. అండ్ ఉచిత పంటల బీమా చేయాలి. రైతు భరోసా కేంద్రాలను కూడా మళ్ళీ మీరు యాక్టివేట్ చేయించాలని చెప్పి మా డిమాండ్స్తో ఈరోజు మీకు మెమోరాండం ఇవ్వడానికి వచ్చాను సార్. సో ఈ విధంగా అసలు సూపర్ సిక్స్ వదిలేసి ఈ కొత్త సూపర్ సిక్స్ తీసుకొచ్చి వాళ్ళే సొంతంగా ఒక రాజ్యాంగాన్ని రాసుకుని రెడ్ బుక్ అని ఆ రెడ్ బుక్ పట్టుకుని తిరుగుతూ ఒక ఎప్పుడో మేము చదువుతూ ఉండేవాళ్ళం మన అందరం పూర్వం, అలాంటి సంఘటనలన్నీ రాష్ట్రంలో పరిచయం చేస్తూ ఉన్నారు. అయితే మీరు ఎన్ని చేసినా వైఎస్ఆర్ పార్టీ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరనేది జగన్మోహన్ రెడ్డి గారు చాలా గట్టిగా చెప్పి ఈ రోజు నుంచి ఆందోళన కార్యక్రమాలని ప్రారంభింపజేశారు. ఈ రోజు ఇప్పుడే మేము ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ రైతు భరోసా పేరిట పెట్టుబడి సాయాన్ని రాష్ట్రానికి తొలిసారిగా ఇంట్రడ్యూస్ చేసి క్రమం తప్పకుండా చెప్పిన డేట్కి ఇచ్చేవారు. నేను వస్తే ఇరవై వేలు ఇస్తాను రైతుకి అని చెప్పిన చంద్రబాబు నాయుడు కన్వీనియంట్గా ఆయన హామీ మర్చిపోయి ఈ ఏడు నెలల కాలంలో కనీసం ఒక్క రూపాయి ఇవ్వలే. మొన్న వచ్చిన తుఫాన్లకి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు. ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇన్పుట్ సబ్సిడీని ఏ సీజన్లో ఆ సీజన్ ఇచ్చే కార్యక్రమం చేసేవారు. ఉచిత పంటల బీమా పథకాన్ని ఎత్తేశారు. ఇంతకుముందు ఈ క్రాప్ చేయించుకుంటే చాలు ఉచిత పంటల బీమా ఆటోమేటిక్గా వచ్చి వేలాది కోట్ల రూపాయలని వాళ్ళకి బీమా కింద ఈ రాష్ట్రంలో ఐదేళ్ల కాలంలో ఇచ్చిన పరిస్థితి నుంచి ఈరోజు మీకు మీరే ప్రీమియం కట్టుకోండి, లేకపోతే మీ చావు మీరు చావండి అని గాలికి వదిలేసిన పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. దాంతోపాటు ఇంకా ధాన్యం కొనుగోలు అయితే చాలా భయంకరమైన పరిస్థితి. గతంలో వేలు బట్టి నడిపిస్తాను రైతు.